Audio Jungle.
ఇదిలోనే ముప్పై పడకల ఆసుపత్రి భవనం నిర్మాణం అయింది.
Gouravelli project పూర్తి చేయాలనే డిమాండ్తో సిపిఐ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తామని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి తెలిపారు.
అది ఇరవై ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటే దాన్ని మళ్ళీ డిస్మెంటల్ చేసి కొత్తగా పోయిన సంవత్సరమే మళ్ళీ దాన్ని రిపేర్స్ కూడా చేసినారు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ సిపిఐ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చాడ వెంకటరెడ్డి మాట్లాడారు.
రిపేర్ చేయాల్సింది లేదు, నలభై యాభై లక్షలు పెట్టి రిపేర్ కూడా చేసినారు. అటు మళ్ళీ బిల్డింగ్ కూడా కొట్టించాం.
కొత్త ఆసుపత్రి నిర్మాణం పేరుతో ఇప్పుడు కొనసాగుతున్న హుస్నాబాద్ ప్రభుత్వాసుపత్రి భవనాన్ని కూల్చివేయొద్దని సూచించారు.
ఇంకా పక్కన ఖాళీ ప్లేస్లో ఎక్స్పాన్షన్ పెద్ద బిల్డింగ్ కట్టడానికి అవకాశం ఉన్నప్పుడు ఇటు ఇప్పుడు రోగులకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది, వీళ్ళకి ట్రీట్మెంట్ డయాలసిస్ జరగడానికి ఆస్కారం ఉంటుంది.
హుస్నాబాద్ ప్రాంత వరప్రదాయాన్ని గౌరవెల్లి ప్రాజెక్టును గత బీఆర్ఎస్ హయాంలో కుర్చీ వేసుకొని పూర్తి చేస్తానన్న కేసీఆర్ పదేళ్లైనా పూర్తి చేయలేదన్నారు.
కాబట్టి దీన్ని కూలగొట్టకుండా అంటే ప్రభుత్వ వృధా వ్యర్థం కావద్దని చెప్పి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు వచ్చిన మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా రెండేళ్లు గడుస్తున్నప్పటికీ నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు తీసుకువచ్చా అంటున్నాడే కానీ ప్రాజెక్టు పనులు పూర్తి కావడం లేదన్నారు.
మంత్రి గారికి కూడా లేఖ రాస్తాం. ఎందుకంటే రెండు వేల ఏడులో ఏంటంటే గౌరవ గడ్డిపల్లి నలభై పర్సెంట్, గౌరవెల్లి అది ఐదులోనే ముప్పై పడకల ఆసుపత్రి భవనం నిర్మాణం అయింది. మరి అది అంతా ఇరవై ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటే దాన్ని మళ్ళీ డిస్మెంటల్ చేసి కొత్తగా పోయిన సంవత్సరమే మళ్ళీ దాన్ని రిపేర్స్ కూడా చేసినాం. రిపేర్ చేయాల్సింది లేదు, నలభై యాభై లక్షలు పెట్టి రిపేర్ కూడా చేసినాం. అటు మళ్ళీ బిల్డింగ్ కూడా కొట్టించాం. ఎందుకంటే ఇంకా పక్కన ఖాళీ ప్లేస్లో ఎక్స్పాన్షన్ పెద్ద బిల్డింగ్ కట్టడానికి అవకాశం ఉన్నప్పుడు ఇటు ఇప్పుడు రోగులకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది, వీళ్ళకి ట్రీట్మెంట్ డయాలసిస్ జరగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీన్ని కూలగొట్టకుండా అంటే ప్రభుత్వ వృధా వ్యర్థం కావద్దని చెప్పి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. మంత్రి గారు కూడా లేఖ రాస్తాం. ఎందుకంటే రెండు వేల ఏడులో ఏంటంటే గౌరవ గడ్డిపల్లి నలభై పర్సెంట్, గౌరవెల్లి అది అనవసరమా అవసరమా అంటే నా దృష్టిలో అయితే, నా వ్యక్తిగత అభిప్రాయం అయితే అనవసరమే. అంత రిజర్వాయర్ సామర్థ్యం పెంచడం. ఎప్పుడు నీళ్లు వస్తే ఉంటే దీన్ని యూజ్ చేసుకుంటూనే పోతా ఉంటాం. ఇక్కడ one point two seven two nine C M అంటే పెద్ద ఇవే, దానికి పెట్టేసి కాలువలు డబ్బులు పెట్టాయి. కేసీఆర్ చేసిన ఘనకార్యం ఏంటంటే ప్రాజెక్ట్ కట్టిండు, కాలం దవ్వాలి ఇవి. ఇప్పుడేమో ఈ పొన్నం ప్రభాకర్ గారు చెప్పేది నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు మంజూరైనాయి. కానీ మంజూరైతే ఏం లాభం? అవి ఇమీడియట్ టెండర్స్ ఇస్తే కాలువలు తవ్వితే వర్షాకాలంలో రేపు ఉపయోగపడతాయి. ఇప్పుడు మీరు టెండర్లు ఎన్నడూ పిలుస్తారు, భూసేకరణ ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు పోతారు, భూసేకరణ రానిస్తే దాన్ని లేట్ అయిపోతాం. అందుకని మేము ఇరవై ఐదవ తారీఖు నాడు ఇరవై ఐదు ఇరవై తొమ్మిది నాడు ఉదయం లెఫ్ట్ కెనాల్ లెఫ్ట్ కెనాల్ ఏదైతుందో దాన్ని పూర్వపరాలు, రైతులకు జరుగుతున్న ఇబ్బందులు, ఇక్కట్లు, తర్వాత అవన్నీ కూడా పరిశీలించాలని ఇప్పుడే అనుకున్నాం. జిల్లా కార్యవర్గం కూడా మాట్లాడుకుని దానికి టైం అది సిస్టమ్ అనేది ఏర్పాటు చేసుకుంటాం. ఏదైనా ఇది ఒక మేము పరిశీలన చేయాలి దానిలో ఉన్నాం. సరే, మిగతా చోట్ల కూడా ఇది ఏదైనా ఈ వరద కాలువ ఇన్ని రోజులు పెండింగ్లో పెట్టడం అనేది అసలు ఈ హుస్నాబాద్ నియోజకవర్గం కాదు, కరీంనగర్ జిల్లా మెట్ట ప్రాంతాలకే అన్యాయం చేసిన ఉంటుంది. మన ముఖ్యమంత్రి గారు కలిస్తేనేమో అరే గౌరవం చాలా కాలం కాలం తొందర చేయాలి చేయాలంటాడు. ఇప్పుడు ఇంకా ఇది జరుగుతుంది కాబట్టి తొందరగా టెండర్స్ ఇవ్వాలి, నాలుగు ముప్పై ఏడు కోట్లకు పనులు చేపట్టాలని సిపిఐ డిమాండ్ చేస్తాం.